కల్పాంతానలకీలాకల్పాయత పక్షిగణ విభు శౌర్యాకల్పుగని అమృతరక్షులు అనల్పక్రోధులయి తాకిరి ఆర్చి కడంకన్. తడబడనేసియు వైచియు పొడిచియు వివిధాస్త్రశస్త్రముల నుద్ధతులై కడుకొని yuddam చేసిరి కడిమిమెయిన్ విబుధవరులు గరుడుని తోడన్. గరుడుండును నిజపక్ష విక్షిప్త రజోవృష్టిన్ అమరవరుల దృష్టి పదంబుగప్పి స్వర్గలోకంబు నిరవలోకంబుగా చేసిన అమరేంద్రు పనుపునన్ పవనుండు ఆ రజోవృష్టి సెదరవీచే అంత పరశు కులిశ కుంతప్రాస బాణాసనోజ్జత్పరిఘ కణపచక్ర ప్రస్ఫురద్బాహు సేనాపరివృతుడయి తాకెన్ భౌవనుండన్ మహాకింకరుడు సమరకేళీ గర్వితున్ వైనతేయున్. బలవత్ఖగేంద్ర కోపానల భస్మీభూతుడై క్షణంబునవాడున్ బలమరి క్రాగే ఉదగ్రజ్వలన జ్వాలావలీఢ శలభమపోలెన్. మరియును పక్షతుండాగ్రనఘ క్షతదేహులై బోరన నవరక్తధారలులుక విహగేంద్రునకు నోడి నిహతులై సురవరుల్ సురరాజు మరువు సొచ్చిరి కడంగి సాధ్యులనాయాస సాధ్యులై పారిరి పూర్వాభిముఖులై గర్వమడగి. వసువులు రుద్రులు వసుహీన విప్రుల క్రియ దక్షిణాశ్రితులైరి భీతి వంది అపరదిక్కు బొందిరి ఆదిత్యులు ఆశ్వినులు ఉత్తరమున కొనరబరచిరి. అనల వరుణ పవన ధనద యమాసురుల్ వీకదరిగి కాందిశీకులైరి. తలరగ రేణుక క్రధన తలరగ రేణుక క్రధన ప్రళిహ ప్రరుజాశ్వకృంత పదనఖులు అనురక్షుల కులిశ నిశాతనహావలి పక్షీంద్రుండు వ్రచ్చి వందరలాడెన్. ఇట్లు నిర్జరవరులనెల్ల నిర్జించి ఊర్జితుండై గరుడుండు అమృతస్థానంబున కరిగి దానిం పరివేష్టించి ఘోర సమీర ప్రేరితంబై దుర్వార శిఖా జిహ్వల నంబరంబునాస్వాదించుచున్న అనలంబున్గని తక్షణంబ సకల నదీ జలంబులనెల్ల పుక్కిరించుకుని వచ్చి అయ్యనలంబునారంజల్లి తీక్ష్ణధారంబై దేవనిర్మితంబై పరిభ్రమించుచున్న యంత్రచక్రంబును ఆరాంతరంబున సంక్షిప్తదేహుండై చొచ్చి అచ్చక్రంబు కింద ఘోర వికార సన్నిహిత కోపముఖంబులు దీప్త విద్యుదుల్కారుణ దారుణాక్షములునై నిజదృష్టి విషాగ్నిని అన్యులన్ చేరగనీక ఏర్చుచు ప్రసిద్ధముగా అమృతంబు చుట్టు రక్షారతియున్న ఉగ్రభుజగంబుల రెంటినిగాంచి చెచ్చెరన్. అయ్యురగంబులన్ తన పక్షరజోవృష్టిన్ అంధంబులంజేసి వాని శిరంబులు ద్రొక్కి పరాక్రమం బెసంగా అమృతంబుగొని గరుడుండు గగనంబున కెగసిన కలహముననిట్లు సురవీరుల పల్లురనోర్చి ఒక్కరుడా అమృతముదెక్కలిగొని ఆస్వాదింపక అలోలుడగువాని జూచి హరి ఇట్లనియన్. నీ విజయోత్సాహమునకు లావునకు జవంబునకు అలౌల్యమునకు సద్భావమునకు మెచ్చి వరంబీవచ్చితి వేడుము ఎద్ది ఇష్టము నీకున్.
అని ప్రసన్నుండై ఆనతిచ్చిన ఆదిదేవుండగు శ్రీమన్నారాయణునకు నమస్కరించి గరుడుండిట్లనియే. అమృతాసనంబుసేయకయును దేవా నాకజరామరత్వంబునందుటయును అఖిల లోకంబులకు అగ్రణివైన నీ అగ్రంబునందు నిన్నధిక భక్తి కొలుచుచు ఉనికియు కోరితి కరుణతో దయసేయుము ఉద్ధత దైత్యభేది అనవుడు వానికి నభిమతంబులు ప్రీతుడైచ్చి హరి ఇట్టులనియే నాకు ననగా వాహనంబవై మహాధ్వజమవై ఉండుము అనిన పక్షియును ప్రసాదమనుచు మ్రొక్కి పరచే. అంతనాతని మీద వజ్రమెత్తి వైచె వాసవుండు. అదియును అంబరంబున అగ్నికణంబులు చెదరన్ పరతెంచి పక్షిరాజు పక్షంబులు దాక వచ్చినన్ చూచి గరుడుండు నగి నీ చేయు వేదన నన్నుందాకనోపదు నీవు మహాముని సంభవంబవగుటను దేవేంద్రునాయుధంబవగుటను నిన్ను అవమానింపరాదుగావున మదీయ ఏకపర్ణ శకలచ్ఛేదంబు సేయుము. నాయందు నీ శక్తి ఇంతియ అనిన సకల భూత సంఘంబెల్ల ఆతని పర్ణంబుల సుస్థిరత్వంబునకు మెచ్చి సుపర్ణుండని పొగడిరి. సురేంద్రుండును నవ్వి సురేంద్రుండును అవ్విహగేంద్రు మాహాత్మ్యంబునకు మెచ్చి అచ్చెరు మంది ఇట్లనియే. నిరుపమాన శౌర్య నీతోడ చెలిమిసేయంగ నాకభీష్టమైన యదియు ఇట్టి విక్రమంబు ఇట్టి సామర్థ్యంబు కలదే ఒరులకి జగంబునందు. అమరుడవజరుడవజితుడవు అమేయుడవు నీకునమృతమదియేల ఖగోత్తమ దీని నొరులకిచ్చిన అమరులకును వారసాధ్యులగుదురు పోరన్. నీ ఒరులకు నీ అమృతం బీవలవదు నాకు మగుడనిచ్చిన నీకిష్టావాప్తియగు విధంబు ఏగావించదననిన హరికి గరుడుండనియన్. ఏను మదీయ మాతృదాసీత్వ నిరాసార్థంబు ఉరగులకు అమృతంబు తెచ్చి ఇత్తునని కాద్రవేయులతో నుడివి వచ్చినవాడ నీ అమృతంబు కొనిపోయి వారలకిచ్చి మదీయ జననీదాస్యంబు వాపికొనిన ఉరగులు ఈ అమృతంబు ఉపయోగింపకుండా ముందర నీవు కొని చనుమనిన అగ్గరుడుని మహానుభావంబునకు మెచ్చి నీ బలపరాక్రమంబులు వినవలతున్ చెప్పుమనిన అయ్యింద్రునకు గరుడుండిట్లనియే.
పరనిందయు ఆత్మగుణోత్కర పరికీర్తనము చేయగానుచితమే సత్పురుషులకైనను నీకచ్చెరువుగా నా కల తెరంగు చెప్పెద ప్రీతిన్. స్థావర జంగమ ప్రవితతంబగు భూవలయంబునెల్ల నాలావున పూనితాల్తూ అవిలంఘ్య పయోధి జలంబులెల్ల రత్నావళితోన చల్లుదు బృహన్నిజపక్ష సమీరణంబునన్ దేవగణేశ ఈ క్షణమత్రిమ్మరివత్తు త్రివిష్టపంబులన్ అని చెప్పిన గరుడుని జవసత్వ సామర్థ్యంబులకు మెచ్చి సంతసిల్లి నీవు నాతోనెప్పుడు బద్ధ సఖ్యుండవై ఉండవలయునని వెండియు దేవేంద్రుండు గరుడునకిట్లనియే. నాకభిమతమునరించితి నీకిష్టము సెప్పికొనుమనిన దుర్మదులై మాకిట్ల హితము చేసిన ఆ కద్రువ పుత్రులు అశనమయ్యడు నాకున్. భవదభిరక్ష్యములగు నీ భువనంబులయందు సర్పములు ద్రిమ్మరుటన్ దివిజాధిప నీకెరిగింపవలసే నీ ఆజ్ఞ నాకు బడయగవలసెన్ అని గరుడుండు తనకు ఉరగభోజనత్వంబు సురపతి చేతన్బడసి తదనుగమ్యమానుండై ఉరగుల యొద్దకు వచ్చి మరకత హరితంబైన కుశాస్తరణంబున అమృత కలశంబు నిలిపి ఉరగుల కొంజూపీట్లనియే. అనిమిషనాథ సుగుప్తమైన అమృతము తెచ్చి మీకు నిచ్చితి అస్మజ్జననీదాస్యము వాసెను దినకర పవనాగ్ని తుహిన దీప్తుల కరిగాన్. మీరలు స్నాతాలంకృతులరై వచ్చి దీనిని ఉపయోగింపుండని పంచి తల్లిన్ తన వీపెక్కించుకొని విహగేంద్రుండు ఉరగుల కదృశ్యుండైయున్న సురేంద్రు వీడ్కొని చనియే ఇట ఉరగులును అమృతోపయోగ కుతూహలంబున ఒండొరులంగడవ కృతస్నానాలంకృతులై చనుదించుటకు ముందర అమరాధిపుడమృతముగొని అమరావతి కరిగి తొంటియట్టుల సుస్థానమున అవిచలిత రక్షాక్షముడై రక్షించుకుని సుఖస్థితి నుండెన్.
అంతనయ్యురగులు అమృతంబు ఉపయోగింపం కానక దానియున్న స్థానంబని దర్భలు నాకిన నాలుకలు రెండుగా వ్రయ్యుటంచేసి నాటంగోలే ద్విజిహ్వులునా బరకిరి. అమృతస్థితించేసి దర్భలు పవిత్రంబులయ్యే. ఈ సౌపర్ణాఖ్యానము భాసురముగ వినిన పుణ్యపరులకు అధిక శ్రీ సంపదలగు దురిత నిరాసంబగు పాయునురగరక్షోభయముల్. ఇట్లు ఉరగులు అమృతంబుపయోగింపంగానక చనిన శేషుండు తన తల్లియున్ తమ్ములు చేసిన అధర్మంబునకు నిర్వేదించి వారల విడిచి కడునిష్టతో గంధమాదన బదరీ తపోవన గోకర్ణ పుష్కరారణ్య హిమవంతంబులాదిగాగల పుణ్యస్థానంబులందు అనేక శతసహస్ర వర్షంబులు బ్రహ్మనుద్దేశించి తపంబు చేసిన బ్రహ్మయు ప్రత్యక్షంబై వరంబు వేడుమనిన శేషుండిట్లనియే.